హాయ్, హలో, నమస్తే, welcome to Surat Bombay discount store. Me Surat Bombay discount store నుంచి అన్న ఈ రోజు ఏం సర్ప్రైజ్ కలెక్షన్ ఇవ్వబోతున్నాడో ఎదురు చూస్తున్నారా? ఇస్తున్నానండి. చక్కని సూపర్ ఐటము, కేవలం వన్ డబల్ నైన్కే కాటన్ శారీస్. సో వన్ డబల్ నైన్లో కాటన్ శారీస్ కావాలన్నా, కాటన్ శారీస్లో కొత్త మోడల్స్ కావాలన్నా, కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త వెరైటీస్ కావాలన్నా మీరైతే ఏం చేయాలి? ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలా. చేసుకుంటేనే కదా మీకు మంచి మంచి మోడల్స్, వెరైటీస్ వచ్చేది. సో మన ఛానల్ నేమ్, షాప్ నేమ్ ఒకటేనండి, Surat Bombay discount store. ఇది వచ్చేసి గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఈ రోజు వచ్చేసి కాటన్ మీద ఒక స్పెషల్ వీడియో, అస్సలు మిస్ అవ్వకండి. చాలా మంచి ప్రాఫిట్ వచ్చే వీడియో. ఇవన్నీ కూడా వన్ డబల్ నైన్ నుంచి కాటన్ శారీస్ అనేది స్టార్ట్ అవుతాయి ఈ వీడియోలో. సో లేట్ చేయకుండా ఆ ఐటమ్స్ ఏంటో, మోడల్స్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు చూపిస్తున్నాను మీకు వచ్చేసి లీలా కాటన్. ఇది చాలా క్రేజ్ ఐటము, మంచి లాభాలు తెచ్చే ఐటమ్ అండి. ఈ ఐటమ్ మనకి అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ లీలా కాటన్ ఎలా ఉండబోతుంది, ఏంటి డిజైన్స్ అనేది దీంట్లో ఒక టాప్ సెవెన్ డిజైన్స్ మీకు ఓపెన్ చేస్తున్నా. దీంట్లో వచ్చేసి ట్వంటీ టూ డిజైన్స్ ఉంటాయండి. ట్వంటీ టూ చూడాలనుకుంటే షాప్ విజిట్ చేయండి, లేదంటే చక్కగా ఆన్లైన్లో నీకు చూపించిన డిజైన్స్ మీకు ఏది నచ్చితే అది చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. చూడండి, ఫస్ట్ వచ్చేసి లీలా కాటన్. ఈ ఐటమ్ ఎలా ఉండబోతుంది చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే పళ్ళు,
యాక్చువల్లీ మన వాళ్ళకందరికైతే పరిచయమేనండి పళ్ళు అనమాట.
ఇది పళ్ళు.
సారీ విత్ బ్లౌజ్ ఉంటుంది.
కొత్త వాళ్ళైతే బాగుంటుంది, మంచిగా పర్చేస్ చేసుకోండి.
హ్మ్.
కొత్త వాళ్ళకి మంచి లాభం తెచ్చిపెడుతుంది.
హ్మ్.
రెగ్యులర్ రెగ్యులర్ కొనే వాళ్ళైతే ఎప్పుడెప్పుడు ఈ ఐటమ్ వీడియోలో పెడతామా అని ఎదురు చూస్తూ ఉంటారు, ఎందుకంటే అంత టాప్ ఉంటుంది ఐటమ్. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, చక్కగా చూపిస్తున్నా చూడండి.
హ్మ్. ఓకే. హ్మ్.
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ ఉంటుంది.
హ్మ్.
అంటే ఈ శారీ వచ్చేసి మ్యాంగో వేరుంటుంది, బ్లౌజ్ వేరు ఉంటుంది.
బుటా అనేది అవును సార్. అవును.
చక్కగా ఈ ఐటమ్ వచ్చేసరికి మన Surat Bombay నుంచి మీకోసం ఇస్తున్నా చాలా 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 సూపర్ price ఇస్తున్నా, కేవలం వన్ డబల్ నైన్.
లాస్ట్ ఇయర్ కూడా అమ్మాం. హ్మ్. ఓకే.
ఈ లీలా కాటన్ వచ్చేసి కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు.
కేవలం వన్ డబల్ నైన్.
వీటిలో ఏం డిజైన్స్ వస్తాయి, ఏం కలర్స్ వస్తాయి మొత్తం చూపిస్తానండి.
హ్మ్. Yes sir.
అయితే ఇది వచ్చేసి నైంటీ పర్సెంట్ కాటన్ ఉంటుంది, టెన్ పర్సెంట్ సిల్క్ మిక్సింగ్ ఉంటుంది.
హ్మ్. Okay sir.
జాగ్రత్తగా వినండి, నైంటీ పర్సెంట్ కాటన్ ఉంటుంది, టెన్ పర్సెంట్ సిల్క్ మిక్సింగ్ ఉంటుంది. కానీ రఫ్ అండ్ టఫ్ వాషబుల్ ఉంటుంది. ఎట్లయినా వాష్ చేయండి, చెక్కు చెదరదు. ఐటమ్ మటుకి మస్తు అంటే మస్తు మజాగా ఉంటుంది ఐటమ్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ డిజైన్ లో చిన్న చిన్న మ్యాంగో designs లో ఉన్న కలర్ Chart చూపిస్తున్నాను.
Green. Yes sir.
Five colour special chart ఉంటుందండి.
Horlicks colour, yellow, Rama green ఓవరాల్‌గా.
చూడండి, మొత్తం కూడా ఫైవ్ కలర్స్. ఈ design లో వచ్చేసి five special colour chart. Next ఇదే లీలా కాటన్ లో ఇదే వన్ నైన్టీ నైన్ లో ఇంకొక ఐటమ్ చూపిస్తున్నానండి, ఇంకొక Design చూపిస్తున్నాను చూడండి.
Sure sir. హ్మ్.
ఇది కూడా చాలా బాగుంటుంది. మ్యాంగో Design వస్తుంది.
Yes sir.
ఇది సారీ మ్యాంగో కాదు, peacock design plus leaves design వస్తుంది.
హ్మ్. హ్మ్.
చూడండి, ఇది సెకండ్ డిజైన్.
Yes sir.
ఈ డిజైన్ లో కూడా ఫైవ్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రతి దానికి చీర జాకెట్ వస్తుందండి.
హ్మ్. Yes sir.
పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి జాకెట్.
హ్మ్. బ్లౌజు. ఆ!
శారీ డిజైన్ వేరు, జాకెట్ డిజైన్ వేరు ఉంటుందండి.
అవును సార్. హ్మ్. హ్మ్.
కంపల్సరీగా సపరేట్ గానే ఉంటుంది. ఇది వచ్చేసి సెకండ్ డిజైన్. ఇది కూడా లీలా కాటన్.
ఓకే.
ఇప్పుడు మీకు షేర్ చేసే అన్ని ఈ వీడియోలో ఇలాంటి డిజైన్స్ వచ్చే వరకు ఇవన్నీ వన్ నైన్టీ నైన్ లీలా కాటన్స్ సెట్ వైజ్ గా తీసుకోవాలా.
హ్మ్.
ఒకటి రెండు సెట్లైనా పంపిస్తాను, కానీ దయచేసి సింగిల్స్ అడగద్దు.
Yes sir.
ఎందుకంటే ఇది స్పెషల్ గా అమ్ముకునే వాళ్ళ కోసం చేస్తున్న స్పెషల్ వీడియో అందుకని.
Yes sir.
సో దీంట్లో కూడా కలర్ చార్ట్ చూడండి చక్కగా.
Okay.
దీంట్లో కూడా ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. మొత్తం కూడా ఫైవ్ కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా కొత్తగా ఉంటాయండి. Yellow colour, Rama green, sapota, pink, పెసరపచ్చ colours matching కూడా సూపర్ గా ఉంటుంది.
Yes sir.
ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
దీంట్లో next design, మూడో design,
So one more design అండి. లీలా కాటన్ మనకి వచ్చేసరికి సారీ విత్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ మనకి డిజైన్స్ చాలా బాగుంటాయి. ప్రతి డిజైన్కి ఫైవ్ కలర్ చార్ట్ అయితే వస్తుంది.
నెక్స్ట్ డిజైన్ ప్రతిదీ కూడా చీర జాకెట్ ఉంటుందండి ప్రతి ఐటమ్. ఇది థర్డ్ Design.
Yes sir. Third one.
చక్కగా మీకు ఇట్లా Colour chart పెడుతున్నా, డిజైన్ వైజ్ పెడుతున్నా, ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ చక్కగా స్క్రీన్ షాట్ తీసి పంపించండి.
Yes sir.
దయచేసి మళ్ళీ మళ్ళీ కలర్స్ చూపించండి, మాకు అర్థం కావట్లేదు, వీడియో కాల్ చేయండి అని దయచేసి అడగద్దు.
Yes sir.
Video చక్కగా రోల్ అవుతుంది, చక్కగా నిదానంగా చూపిస్తా డిజైన్స్, చక్కగా చూసుకుని ఆర్డర్ పెట్టుకోండి. దయచేసి మళ్ళీ ఫొటోస్ పెట్టండి అని అడగద్దు, అట్లాగే వీడియో కాల్ చేయండి అని అడగద్దు.
Yes sir.
ఇది వచ్చేసి third design.
Third design mustard peacock green, grey colour, onion pink and మనకి గ్రీన్ కలర్ అండి. బార్డర్ చూసారు కదా, చీకు కలర్ మీద మనకి ఓకే, మరి ఒక light cool colour, cool design.
నెక్స్ట్ వచ్చేసి లీలా కాటన్, చీరా జాకెట్ లీలా కాటన్ లో next design చాలా స్పెషల్ గా ఉంది. designs అయితే చాలా లేటెస్ట్ డిజైన్స్ అండి, చాలా కొత్త కొత్త designs.
Yes sir. White borders మీద మనకి sari colour one double nine.
ఇవన్నీ కూడా కేవలం one double nine లో ninety Percent cotton వస్తుంది, టెన్ పర్సెంట్ సిల్క్ మిక్సింగ్ వస్తుంది.
Yes sir.
ఇంత జెన్యూన్ గా ఎందుకు చెప్తున్నాం, ప్యూర్ కాటన్ అని చెప్పి అమ్మేయచ్చు, మళ్ళీ ఇంటికి వస్తుంది తర్వాత మీరు ఇబ్బంది పడతారు. Surat Bombay discount store అంటే జెన్యూన్ గా ఉంటుంది. మన దగ్గర ఉన్న ప్రతి కస్టమర్ కి మంచిగా లాభాలు పంట పండాలన్న ఉద్దేశంతో మనం ఇవన్నీ కూడా చక్కగా మోడల్స్ డిజైన్స్ అన్ని వివరంగా చెప్తున్నాం.
Yes sir.
చక్కగా మీరు ఇంటి దగ్గర కూడా చెప్పి అమ్మచ్చు. లైట్ సిల్క్ మిక్సింగ్ వస్తుందమ్మా, కానీ రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు, ఎట్లయినా వాడుకో, ఏం పాడవదని చెప్పి అమ్మండి, ఏం పర్లా. టూ హండ్రెడ్ పడుతుందండి, చక్కగా త్రీ హండ్రెడ్ హ్యాపీగా అమ్ముకోవచ్చు. ఐటమ్ అయితే సూపర్ ఉంటుంది సమ్మర్లో ఈ ఐటమ్ వచ్చేసరికి. ఇది వచ్చేసి next design, five colour matching.
Yes sir.
Next
Border white ఉంటుంది అండ్ సారీ కలర్ ఏదైతే ఉంటుందో ఆ కలర్తో మనకి డబుల్ మ్యాంగో బార్డర్ మీద వస్తుంది. ప్రతి డిజైన్కి ఫైవ్ కలర్ చార్ట్ అనమాట. And one more Kalamkari అంటే చూసారు కదా, different different designs ఇస్తున్నాం, గమనించండి.
next వచ్చేసి Kalamkari, కలంకారీ special design, కేవలం వన్ డబల్ నైన్, చాలా బాగుంటుంది.
One double nine big border.
ఈ ఐటమ్ మటుకి కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి, వీలైనంత ఫాస్ట్గా, ఎందుకంటే ఐటమ్ హాట్ ఐటమ్ అంటారు దీన్ని.
Yes sir.
ఇట్లా వీడియోలో పెడితే అట్లా ఎగిరిపోద్ది. ప్రతి ఒక్కళ్ళు అన్ని డిజైన్స్ ఒక ట్వంటీ శారీస్ థర్టీ శారీస్ అలా తీసుకుంటారు. ఎందుకంటే మేము అప్పుడప్పుడు వీడియోస్ పెడతా ఉంటాం కదా ఈ ఐటమ్, ఆ రెస్పాన్స్ అనేది మాకు అర్థమవుతుంది.
Yes sir.
ఒక్కొక్కరు ట్వంటీ థర్టీ ఫిఫ్టీ అలా ఐటమ్స్ ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకుంటా ఉంటారు. సో వీడియో కనుక చూసి నచ్చితే వీలైనంత కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
Yes sir.
అరే అప్పుడే అయిపోయింది ఐటమ్ అని అనుకోవద్దు, ఇది అయితే ఫాస్ట్గానే అయిపోద్ది ఐటమ్.
Yes sir.
ఇది ఒక డిజైన్ అండి,
మనకి స్పీడ్ మూవింగ్ ఉన్న కలెక్షన్ అనమాట. మిస్ చేసుకోకుండా రీసెల్లర్స్ వెంట వెంటనే కాంటాక్ట్ అయిపోయి నచ్చిన డిజైన్స్ అనేది త్వరగా సెలెక్ట్ చేసుకోండి.
కలంకారీ డిజైన్ ఒకటి.
వన్ మోర్ కలంకారీ చూసాము.
నెక్స్ట్ వచ్చేసి ever green batik special design ఒకటి.
అండ్ బార్డర్ సారీ అంత bandhani with batik border, blue, Rama green, mustard, green, white.
ఇవన్నీ కూడా కేవలం వన్ డబల్ నైన్ అండి. ఈసారి నేను మీకు ఇస్తున్నాను కాటన్ శారీస్ అన్నీ కూడా వీవింగ్స్ Weavers ధరకే.
Yes sir.
అంటే వీవర్స్ ధరకే అంటే తయారు దగ్గర కనుక మీరు వెళ్తే, అంటే యాక్చువల్గా ఏమవుతుందంటే ఇవి కనుక తయారీ దగ్గర అంటే మీరు surat అనో బెంగళూరు అనో, కాటన్ అంటే జనరల్గా జైపూర్ బొంబాయి అట్లా తయారవుతూ ఉంటాయి. అక్కడికి వెళ్ళినా ఏంటంటే జనరల్గా మీరు తీసుకుంటే మీ ప్రైసెస్ వేరే ఉంటాయి. మీరు హోల్సేలే కావచ్చు, మీకు ఒక ఇంట్లోనే అమ్మొచ్చు, మీరు షాప్లోనే అమ్మొచ్చు.
Yes sir.
కానీ మేము తీసుకున్నంత బల్క్గా మీరు తీసుకోరు కాబట్టి మీకు ఇచ్చే ప్రైసెస్ వేరే ఉంటాయి. మీరు వేవర్స్ దారి దగ్గరికి వెళ్ళి కొన్నా కూడా అంతకన్నా తక్కువకే ఇక్కడ దొరుకుతాయి. ఎందుకంటే మీరు అక్కడికి వెళ్తే మాకు త్రీ హండ్రెడ్ వేసాడు అనుకో జనరల్గా, మీకు త్రీ ట్వంటీ త్రీ థర్టీ వేస్తారు.
Yes sir.
మళ్ళీ జిఎస్టీ ఉంటుంది, అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. చక్కగా మీరు అక్కడికి వెళ్ళిన ధర కన్నా ఇంకా తక్కువకే వచ్చేస్తుంది మన దగ్గర నుంచి.
Yes sir.
So అందుకని చెప్తున్నాను, సో ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో చూస్తే కనుక చక్కగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి వీలైనంత వరకు. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో మరొక స్పెషల్ కలెక్షన్ ఉంది. ఆ కలెక్షన్ చూడండి. ఈ కలెక్షన్ వచ్చేసరికి
సో వన్ మోర్ డిజైన్ అండి. సో చూస్తున్నారు కదా, ఇటు డార్కులు, లైట్లు అండ్ మనకి మ్యాంగోలు, బాందిని డిజైన్లు, కలంకారీలు అండ్ మనకి పీకాకు డిజైన్లు. ఇది కూడా మనకి బార్డర్ మీద సారీ కలర్ ఏదైతే ఉందో అదే మనకి వచ్చరికి మంచి flower pattern.
ice cream chart, ice cream chart అండి. ఇది కూడా ఇది కూడా వచ్చేసి కేవలం one double nine rupees.
చాలా బాగుంది ice cream chart. One double nine మాత్రమే.
Next మరొక స్పెషల్ డిజైన్.
సో లీలా కాటన్లోనే మీకు ఇన్ని డిజైన్స్ షేర్ చేస్తున్నాం, గమనించండి.
ఇంకా చాలా ఉన్నాయండి, ఇంకా అన్ని చూసుకోవాలంటే షాప్ విజిట్ చేయండి.
Yes sir.
చక్కగా లీలాలో మరొక స్పెషల్ డిజైన్. ఈ ఐటమ్ వచ్చేసరికి
Okay, border flower bouquet style వచ్చింది. All over design, very nice colours.
colour matching, five colour matching. Colours అన్ని కూడా చాలా బాగుంటాయి అండి. దీంట్లో పోయేది ఏమి ఉండదు, పాడయ్యేది కూడా ఏమీ ఉండదు.
Mustard green. Yes sir.
చక్కగా మంచి ప్రాఫిట్ ఖచ్చితంగా అమ్ముకోవచ్చు. ఐటమ్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇదో colour matching, five colour matching.
Yes sir.
చాలా మంది చెప్తా ఉంటారు, అన్న వేరే దగ్గర కొన్నాము, నడవలేదు, కొంచెం ఇబ్బంది అయింది, మోసపోయి అంటా ఉంటారు కదా. సో జనరల్గా మీకు ఇంత జెన్యున్గా చూపిస్తున్నాను ఐటమ్స్, బ్రాండు, పేరు మొత్తం కూడా క్లియర్గా ఉంటుంది. సో ఎక్కువ ధరలు కొని మోసపోవద్దు అనవసరంగా. గుంటూరులో ఉన్న Surat Bombay discount store visit చేయండి, కళ్ళతో చూసుకోండి, మనసుకు నచ్చితే కొనుక్కోండి, వెళ్ళండి, హ్యాపీగా మనశ్శాంతిగా అమ్ముకోండి, ఒక రూపాయి సంపాదించుకోండి.
Yes sir.
అనవసరంగా ఎక్కువ ఎక్కువ ధరలకు కొని అమ్మలేక బిజినెస్ ఖరాబ్ చేసుకోవద్దు, అనవసరంగా ఇబ్బంది పడద్దు. సో ఇదైతే లీలా కాటన్లో ఉన్న కథ. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకో ఐటమ్ ఓపెన్ చేస్తున్నా.
Yes sir.
ఈ రోజంతా pure cotton special collection share చేస్తున్నాను.
Okay sir.
ఇప్పుడు వచ్చేసి ఇంకొక ఐటమ్, ఆ ఐటమ్ వచ్చేసరికి two sixty nine seventy nine item open చేసి price చెప్తాను.
Sure sir.
వచ్చేసరికి ఇలా ఉంటుంది.
Wow, pure cotton.
pure item అండి, Pure handloom cotton అంటారు. అంటే అందరూ చెప్తా ఉంటారు కదా మలై కాటన్ అని, ఇగో ఇది మలై కాటన్, అది మలై కాటన్ అని చెప్తా ఉంటారు. సో ఇదండి original malai cotton. Original malai cotton లో కూడా ఇది bombay డైయింగ్ మలై కాటన్ అంటారు. అంటే bombay డైయింగ్ అంటే మీకు ఇట్లా చూడండి, శారీ మొత్తం కూడా ఇలా షిబోరి స్పెషల్ వస్తుంది, దాన్ని bombay dyeing అంటారు.
Yes sir.
బార్డర్ కూడా కలంకారీ బార్డర్ స్పెషల్ ఉంటుంది.
Kalamkari checks.
ఈ ఇది ఒరిజినల్ అండి. ఇది జనరల్గా చాలా మంది ఏంటంటే ఏదో శారీ చూపించేసి ఏదో అమ్మాలని చెప్పి మలై కాటన్ మలై కాటన్ అని చెప్పేస్తా ఉంటారు.
No.
ఒరిజినల్ bombay డైయింగ్ మలై కాటన్ ఇది చూసారు కదా ఒరిజినల్ కాటన్.
Yes sir.
దీని ఫీల్ అంటే షాప్కి వచ్చి చూసుకోండి ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. సో ట్రస్టెడ్, ఇది బాగానే ఉందన్న, అన్న దగ్గర నుంచి వచ్చిన ప్రోడక్ట్ ఏదైనా మంచిది అనుకుంటే చక్కగా ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఈ Item వచ్చేసరికి మనం ఇస్తున్నాం కేవలం నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలకి.
Okay sir.
ఇది వచ్చేసరికి పళ్ళు మేడం, ఈ డిజైన్ అంతా పళ్ళు వస్తుంది, శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది, బార్డర్ డిజైన్.
Okay sir. పళ్ళు
దీనికి ఇంకా స్పెషల్గా బ్లౌజ్ ఇలా వస్తుంది.
అసలు వెరీ స్పెషల్ మెటీరియల్ అండి, చాలా మెత్తగా ఉంది, గమనించండి.
ఇది బ్లౌజ్.
ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట, ఆల్ ఓవర్ చెక్స్.
కలర్స్ మ్యాచింగ్ కూడా ఇది అద్దరిపోయింది అయిపోయిందండి, చాలా మంచి కలర్ మ్యాచింగ్ వస్తుంది.
సో బ్లౌజ్ కూడా మీకు వచ్చేసరికి అంతా కూడా ఇలా బార్డర్ ప్యాటర్న్ వచ్చింది. రియల్లీ నైస్ అండి. మెటీరియల్ మాత్రం మీరు ఎవరికి ఇచ్చినా లేకపోతే మీరే కొనుక్కున్నా, అసలు మీ దగ్గర కొనుక్కున్న ప్రతి ఒక్కరూ హ్యాపీగా అయితే మాత్రం ఫీల్ అవుతారు. అంత హెవీగా ఉంది మెటీరియల్ మాత్రం, మిస్ కాదు.
సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుందండి.
ఆరు రంగులు, pink, black, purple.
దీంట్లో different different designs కూడా వస్తాయి. చక్కగా ఇది అయిపోయిందని బాధపడదు, దీంట్లో ఇంకా రీస్టాక్ అవుతూనే ఉంటాయి. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి వెరైటీస్. ఇది అయిపోయినాయి కూడా వేరే డిజైన్ అయినా సరే నేను పార్సిల్ చేస్తాను. ఇది వచ్చేసి మనం ఇస్తున్నాము మన surat bombay నుంచి మీకోసం స్పెషల్ రేట్ కేవలం నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలకే సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్.
Okay sir.
ఒక్కొక్కటి అండి, అన్నీ కాదు, ఒక్కొక్క శారీ వచ్చేసి నాలుగు యాభై తొమ్మిది, ఓకేనా?
Yes sir. నాలుగు యాభై తొమ్మిది.
ఆరు ఇంటూ నాలుగు యాభై తొమ్మిది అట్లాగనమాట. ఇదండి ఒరిజినల్ మలై సంగతి, ఓకేనా? నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ వాచ్ చేద్దాము.
Sure sir.
Next మీకు ఇంకో స్పెషల్ ఐటమ్, చాలా మందికి జనరల్గా అమ్మే వాళ్ళందరికీ ఐడియా ఉంది, కృష్ణా కాటన్ అంటే మంచి సూపర్గా ఉంటుంది ఐటమ్.
Okay sir.
ఈ కృష్ణా కాటన్ వచ్చేసరికి నేను మీకోసం ఇస్తున్న కేవలం two seventy nine.
Two seventy nine.
అంటే ఒక బ్యాగ్లో వస్తాయండి, ట్వంటీ శారీస్ ఉంటాయి. ట్వంటీ శారీస్ తీసుకోవాలన్నమాట.
Yes sir.
Twenty saris తీసుకుంటే నేను ఇచ్చే స్పెషల్ price కేవలం two seventy nine. ఇట్లా ఇట్లా వస్తాయి.
Yes sir.
ఇట్లా చక్కగా ఈ బ్యాగ్లో ఈ ట్వంటీ శారీస్ వస్తాయి. ఇది చాలా చాలా స్పెషల్ ఐటమ్.
Okay sir.
ఈ ఐటమ్ కూడా మిస్ చేసుకోవద్దు. ఈ టెన్ డిజైన్స్ ఎలా ఉంటాయో ఇప్పుడు మీకు చూపిస్తాను.
Sure sir.
First design,
Okay sir. కిందంతా కూడా లైన్స్ అండ్ మనకి ఫ్లవర్ చిన్న డిజైనరీ ప్యాటర్న్ చాలా బాగుంది.
దీంట్లో డిజైన్స్ కూడా చాలా చాలా డిజిటల్ డిజైన్స్ అని, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్ అని చాలా చాలా స్పెషల్గా ఉంటాయి. First design, second design, third design, అన్ని డిజైన్స్ మీకు చక్కగా చేస్తాను.
Yes sir. Second design
ప్రతి మర్చిపోయా, ఇది చీర జాకెట్ అండి. ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుంది.
sari with blouse.
Items అన్నీ కూడా థర్డ్ డిజైన్ అంతా కూడా కొంచెం స్పెషల్గా ఉంటాయి.
Yes sir. బచ్చల పండు green.
ఈ అన్నయ్యది ఇలా చూపిస్తాను అనుకోవచ్చు, దీన్ని ప్రతి దానికి కవర్ వస్తుంది, మళ్ళీ ఫోటో కూడా వస్తుంది.
Yes sir.
ప్రతి శారీకి కవర్ వస్తుంది, photo వస్తుంది.
Cover packing, poster packing.
అంటే Designs అర్థం కావడం కోసం కవర్ తీసి మీకు చూపిస్తున్నాను.
Yes sir.
Next design చాలా బాగుంటుంది ఐటమ్. చీర జాకెట్ కేవలం two six two seventy nine rupees మాత్రమే.
దీని మీదే వెయ్యి. Two seventy nine only.
చూడండి, అన్ని zigzag designs, Checks designs అన్ని కొత్తగా ఉంటాయి, స్పెషల్గా ఉంటాయి ఈ ఐటమ్స్ అన్ని కూడా.
One more design. Yes sir.
చూడండి, ప్రతి డిజైన్కి టూ టూ వస్తాయండి. టెన్ డిజైన్స్ వస్తే మొత్తం ట్వంటీ అనమాట. అంటే డిజైన్కి రెండు వస్తాయి.
రెండు రెండు చాలా బాగున్నాయి డిజైన్స్.
అన్ని కలర్స్ అన్ని బాగుంటాయి.
ఇది చూడండి ఎంత బాగుందో, పెన్సిల్ ఆర్ట్ లాగా చాలా డిఫరెంట్గా ఉంది.
డిజైన్స్ కూడా అన్ని లేటెస్ట్ డిజైన్స్,
Very nice batik design. Okay, wow.
చాలా స్పెషల్గా ఉంటాయి. Designs అన్నీ కూడా సూపర్గా ఉంటాయి. అన్ని లేటెస్ట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
ఇది మనకి వచ్చరికి క్రాస్ లైన్స్,
చక్కగా ఇవన్నీ కూడా నేను ఇస్తున్నాను Special price కేవలం టూ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే.
patola. Yes sir.
Twenty వస్తుందండి క్యాట్లాగ్, ట్వంటీ తీసుకోవచ్చు. మరి మేము ఇంటి దగ్గర వాళ్ళం, చిన్న వ్యాపారస్తులం, మరి మేము ట్వంటీ తీసుకోవాలంటే కష్టం. ఆల్రెడీ వేరే ఐటమ్ తీసుకున్నాము, మరి నాకు పది ఇస్తారా? సరే ఓకే, మీకోసం ఇంటి దగ్గర చిన్న చిన్న వ్యాపారస్తులు వాళ్ళని కూడా ఎంకరేజ్ చేద్దాం, ఏ టెన్ అయినా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
Any ten.
కాకపోతే టెన్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది.
Okay sir.
So ten rupees అంటే మీకు వచ్చేసరికి టూ ఎయిటీ నైన్ పడుతుంది. టెన్ తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
Ten తీసుకునే వాళ్ళకి.
చక్కగా మీకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా? ఇది కృష్ణా కాటన్లో ఒక special designs.
Okay sir.
Next ఇప్పుడు మీకు ఇంకొక స్పెషల్ డిజైన్ షేర్ చేస్తాను.
Sure sir.
ఈరోజు మీకోసం షేర్ చేస్తున్న మరొక స్పెషల్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ వచ్చేసరికి దీప్టెక్స్ కాటన్.
Yes sir.
దీప్టెక్స్ కాటన్ మీకు తెలుసు కదా, జనరల్గా అమ్మే వాళ్ళకైతే అందరికీ ఐడియా ఉంది. డీప్ Deep Tex అంటే చాలా డిమాండ్ ఉంటుంది, ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది దీప్ టెక్స్ కాటన్.
Yes sir.
సో ఇది ఒక బ్రాండ్ ఐటమ్, కాటన్లో మస్తు రారాజు అనుకోవచ్చు. ఈ ఐటమ్ వచ్చేసరికి ఇట్లా బండిల్లో వస్తాయి, ఇట్లా చక్కగా బండిల్లో వస్తాయి.
Yes sir.
పది పీసులు వస్తాయి అన్నమాట బండిల్లో.
Yes sir.
అయితే పది పీసులు ఎలా ఉంటాయో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది కూడా చీర జాకెట్ వస్తుంది.
Sure sir.
మస్తు స్పెషల్ ఐటమ్ దీపెక్స్ కాటన్, ఎవరు మిస్ చేసుకోవద్దు. కానీ నేను ఇస్తున్నా మన surat bombay నుంచి మీకోసం స్పెషల్ రేట్ కేవలం మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
మూడు వందల పంతొమ్మిది.
కలర్స్ చాయిస్ అన్ని చూద్దాం. ప్రతిదీ కూడా ఇట్లా కవర్ ప్యాకింగ్లో వస్తాయండి, చక్కగా కవరు ఫోటోలు వస్తాయి అన్నీ కూడా, ఏం ప్రాబ్లం ఉండదు.
Yes sir.
ఇది వచ్చేసి మంచి హెవీ క్వాలిటీ కాటన్ వస్తుంది, దీపెక్స్ కాటన్. చూడండి డిజైన్స్ అన్నీ కూడా
డిజైన్స్ కూడా కొంచెం డిఫరెంట్గా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి. కొంచెం ఎవరైనా కొనుక్కెళ్ళిన వాళ్ళు కూడా స్పెషల్ కాటన్ లాగా, స్పెషల్ డిజైన్స్ లాగా ఫీల్ అవ్వచ్చు అనమాట.
అన్నీ కూడా కొత్త వెరైటీస్, కొత్త లేటెస్ట్, చక్కగా పది కలర్స్ మ్యాచింగ్లో వస్తాయండి ఈ ఐటమ్ అంతా కూడా.
చూడండి, చాలా బాగున్నాయి, రెగ్యులర్గా ఉండేటట్టుగా లేవు.
సో ఈ ఐటమ్ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా ఒక స్పెషల్ ఐటమ్ అండి. కేవలం మన surat bombay నుంచి మీకోసం ఇస్తున్నాను కేవలం మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
Next వచ్చేసి మీకోసం అంటే చాలా మంది అడుగుతున్నారు అన్న ఈ రెగ్యులర్ కాటన్స్ ఇవి జనరల్గా అందరూ వాడే కాటన్స్ చూపిస్తున్నారు కదన్నా, కొంచెం ఇంటి దగ్గర పెద్దవాళ్ళు కూడా అడుగుతున్నారన్న, పెద్దవాళ్ళ కాటన్స్ కూడా కావాలి, కొంచెం పెద్దవాళ్ళ కాటన్స్ కూడా షేర్ చేయమని అడుగుతున్నారు. కానీ పెద్దవాళ్ళ కాటన్స్ కూడా ఈ రోజు వీడియోలో మీకు స్పెషల్గా అందజేస్తున్నాను.
Yes sir.
పెద్దవాళ్ళ కాటన్స్తో పాటు ఒక ఐటమ్ ఉంటుందండి. ఇంతవరకు ఇప్పటి వరకు కాటన్స్లో అలాంటి కలర్ చార్ట్ నేనైతే చూడలేదు. ఫస్ట్ టైం వచ్చింది మన దగ్గరికి.
Okay. Yes sir.
So super హ్యాపీగా షేర్ చేస్తున్నా. ఆ కలర్ చార్ట్ చూస్తే బిత్తరపోతారు, కలర్ చార్ట్ అలా ఉంటుంది.
Wow.
ఇప్పుడు మీకు ఇన్ని చూపించా కదా, ఏ కలర్స్ ఏ ఐటమ్స్తో కూడా కలవదు, భలేగుంది, చాలా బాగుంది.
Oh,
అది ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఆ కలర్ చార్ట్ ఎలా ఉంటుందో.
sure sir.
చూసారు కదా, మీకోసం చూపిస్తాను కదా స్పెషల్ చార్ట్ చూపిస్తున్నాను. ఊరికే చూడటం కాదండి, చక్కగా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మంచిగా ఇలాంటి వీడియోస్ మరిన్ని మోడల్స్ కావాలంటే మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మీకు మంచి మంచి వీడియోస్, మీరు మాకు సపోర్ట్ ఇస్తే నేను మీకు డబుల్ సపోర్ట్ ఇస్తాను. సో మంచి మంచి వీడియోస్ అందిస్తాను, అందుకే ఛానల్ని సపోర్ట్ చేసుకోండి, ఇద్దరం కలిసి ముందుకు వెళ్దాము. సో ఈరోజు మీకు చూపిస్తున్న స్పెషల్ వెరైటీ అని చెప్పాను కదా, స్పెషల్ వెరైటీ కాటన్ చూడండి, కొత్త చార్ట్ ఇప్పుడే వచ్చింది. ఐటమ్ కూడా మస్తు ఉంటుంది.
Yes sir.
చూడండి కలర్ చార్ట్ ఎలా ఉంది.
Wow.
ప్రతిదీ కూడా photo cover Packing వస్తుందండి ప్రతి ఐటమ్ కూడా.
Too different. Yes sir.
ఇది కూడా చీర జాకెట్ వస్తుందండి,
Yes sir. Sari with blouse.
Sari with blouse, sari with blouse ప్రతిదీ కూడా చీర జాకెట్, ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ ఉంటుంది ఐటమ్.
So colours కూడా ఏదో డిఫరెంట్గా అనిపిస్తున్నాయి సార్. ప్యూర్ కాటను మీనా లుక్ తెలుస్తుంది.
నో వన్ పర్సెంట్ కూడా తేడా ఉండదు, Pure cotton.
Yes sir.
Colours వేస్తా చూడండి ఎలా ఉంటాయి అంటే
Very nice, classy లాగుంది. బర్ఫీ అంట, చాలా బాగుంది. Hundred percent pure cotton, peach colour and మనకి స్కై బ్లూ కలర్ అండ్ డిఫరెంట్గా కూల్గా ఉండాలి కాటన్లో కలర్స్ కూడా అనుకుంటే కూడా ఇవి చాలా బాగుంటాయి.
చాలా స్పెషల్గా ఉంది.
Lemon yellow. Okay.
ఇంతవరకు ఇలాంటి కలర్ చార్ట్ అయితే నేనైతే చూడలేదు, అందుకే మీకోసం కొత్తగా వచ్చింది item.
Yes sir. కనకాంబరం shade, four colours, grey,
price అయితే చాలా చాలా తక్కువ price అండి, కేవలం four eighty nine rupees మాత్రమే.
Baby pink sir, four eighty nine.
Four eighty nine pure cotton, heavy cotton వస్తుంది.
Yes sir.
ఐటమ్ వచ్చేసరికి ప్రతిదీ చీర జాకెట్ వస్తుంది.
Yes sir. చిలుక పచ్చ.
ఇట్లాంటి ఐటమ్ కనుక మీరు పెడితే, మెయింటైన్ చేస్తే మంచి లాభాలకు అమ్ముకోవచ్చు.
Yes sir.
ఎందుకంటే అందరి దగ్గర దొరకదు కాబట్టి కొంచెం స్పెషల్గా ఉంటుంది కాబట్టి చక్కగా మీరైతే మంచి లాభాలకు అమ్ముకోవచ్చు. మూడు ఎయిట్ కలర్ చార్ట్ అండి.
గంధం. Eight colour chart.
Item వచ్చేసరికి స్పెషల్గా ఎయిట్ కలర్ చార్ట్ చూడండి.
Pink pink బాగుంది.
ఎయిట్ కలర్ చార్ట్ ఎలా ఉందో చక్కగా
Yes sir. సూపర్.
కొత్తగా లేటెస్ట్గా ఉంటుంది,
లీనాలో బర్ఫీ చాలా బాగుంది, నేమ్కి తగినట్టుగానే. మెత్త చూడండి ఎంత బాగుందో.
సూపర్గా ఉంటుంది ఐటమ్. సో ఈ ఐటమ్ మటుకు ఎవరు మిస్ చేసుకోవద్దు. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం స్పెషల్గా ఉంటుంది. ఎయిట్ తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ price అండి four eighty nine rupees.
Four eighty nine only.
So పెద్దవాళ్ళ చీరలు కూడా అడుగుతున్నారు కదా, పెద్దవాళ్ళ చీరల వీడియో కూడా ఇప్పుడు మీకు షేర్ చేస్తాను.
Sure sir.
చూస్తున్నారు కదా ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ కావాలంటే మీరు గుంటూరులో ఉన్న Surat Bombay discount store visit చేయండి. లేదంటే చక్కగా మీకు చూపించిన దాంట్లో ఏది కావాలంటే అది చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. మన Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుంది. మనం చూపించే ఐటమ్సే కాదండి, ఇంకా క్యాట్లాగ్స్ అని, డైలీ వేర్ శారీస్ అని, టాప్స్ అని, లెగ్గిన్స్ అని, western wears, inner wears, jeans, palazzos, jeggings, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, లంగాలు, టవల్స్, లుంగీస్, ఇట్లా ఆల్ ఐటమ్స్ కూడా మన Surat Bombay డిస్కౌంట్ స్టోర్లో అవైలబుల్గా ఉంటాయండి. సో చెప్పాను కదా మీకు పెద్దవాళ్ళ శారీస్ అని. చూడండి, ఇవి హ్యాండ్లూమ్స్ అంటారు, అంటే ఖచ్చితంగా మగ్గం మీద చేత్తో నేసేవి. ఐటమ్స్ వచ్చేసరికి చాలా బాగుంటుంది ఐటమ్. ఏమండి వీటికి కవర్లు రావు. ఎక్కడికొచ్చి కవర్లు ఇవ్వండి కవర్లు ఇవ్వండి అని మమ్మల్ని అడగద్దు, ఎందుకంటే వీటికి రావు. వస్తే మేము ఇస్తాము. మేము కవర్లు వచ్చిన చీర కవర్లు తీసేయం కదా.
Yes sir. Yes sir.
చాలా మంది కవర్లు ఇవ్వండి కవర్లు ఇవ్వండి అంటారు. ఇవి మగ్గం మీద నేసేది, దీనికి కవర్లు కూడా తయారీ ఉండదు. చూస్తున్నారుగా, మేము ముందే సీల్ బండిలు ఓపెన్ చేస్తున్నా. చూడండి, ఇది వచ్చేసి దీంట్లో రెండు రకాల క్వాలిటీ ఉంటుందండి.
Yes sir.
ఒకటి వచ్చేసి నార్మల్ క్వాలిటీ, రెండు వచ్చేసి స్పెషల్ క్వాలిటీ. ఇప్పుడు మీకు షేర్ చేస్తుంది స్పెషల్ క్వాలిటీ. ఇప్పుడు మీకు share చేస్తుంది స్పెషల్ క్వాలిటీ.
Special special quality.
రెండు ఐటమ్స్ ఉంటాయి. నార్మల్ క్వాలిటీ అయితే four eighty rupees, special quality అయితే four ninety nine rupees.
Yes sir.
Normal quality అనేది ప్రజెంట్ స్టాక్ లేదు, అయిపోయింది. రీస్టాక్ ఒకవేళ అయితే మీరు షాప్ విజిట్ చేస్తే ఒకవేళ ఉంటే ఇస్తాము.
Yes sir.
ఇప్పుడు మీకు షేర్ చేసింది అయితే special quality.
Special quality
Special quality కేవలం ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అండి.
four double nine wholesale price.
ఇది వచ్చేసి ఒక్క బండిల్లో పదిహేడు చీరలు ఉంటాయి.
పదిహేడు.
పదిహేడు చీరలు తీసుకున్న వాళ్ళకి చెప్తున్న స్పెషల్ price. లేదన్నా పదిహేడు అక్కర్ అవసరం లేదు, నాకు ఒక టెన్ చాలన్నా కూడా మనం పార్సిల్ చేస్తాం, ఇబ్బంది లేదు. సేమ్ ప్రైస్కే four double Nine same ప్రైస్కే పది కావాలన్నా కూడా పార్సిల్ చేస్తాము.
yes sir. చెక్స్లో మీరు గమనించండి ఎన్ని వెరైటీ ఆఫ్ చెక్స్ డిజైన్స్ ఉన్నాయో చూడండి.
ఇది వచ్చేసి కంటిన్యూగా సిక్స్ మీటర్స్ అలా వస్తాయండి. మళ్ళీ ప్రత్యేకంగా జాకెట్ అంటూ ఏం రాదు.
Yes sir.
దీంట్లో కంటిన్యూ కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే అట్నే వదిలేసుకోండి. పెద్దవాళ్ళు కాబట్టి మాక్సిమం చీర చీర ఇలానే కట్టేసుకోండి. అంటే అమ్మేటప్పుడు కూడా మీరు చీర చీరగానే అమ్మేయండి, మళ్ళీ బ్లౌజ్ ఉంటుంది అది ఇది అని చెప్పమాకండి.
సో మీకు డిజైన్స్ అనేది ఎవ్రీ డిజైన్ కవర్ అవుతూ ఉంటుంది.
అయితే
మీరైతే ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోనైతే కొంచెం చిన్నగా చూడండి, చాలా క్లారిటీగా చాలా క్లారిటీగా మనమైతే చూపిస్తున్నాం అనమాట.
ఆల్ కలర్స్ ఇలా ఒక సెట్ కనుక తీసుకెళ్లారంటే ఇళ్ళ దగ్గర ఏంటంటే ఆల్ కలర్స్ మీ దగ్గర ఉన్నట్లు ఉంటుంది. అలానే మనం ఇందాక చూపించిన బర్ఫీ కాటన్ కావచ్చు, అలా డీప్ టెక్స్ ఏవైనా కూడా అంటే కాటన్ మెయింటైన్ చేయాలి అనుకుంటే ఒక్కొక్క కలెక్షన్కి ఒక్కొక్క కలెక్షన్కి సంబంధం లేకుండా అన్ని రకాలు మెయింటైన్ చేస్తే కస్టమర్స్ కూడా ఎటువైపు వెళ్లకుండా ఉంటారు. చెక్స్ కూడా క్లియర్గా గమనించండి. అండ్ చిన్న checks, broad checks, double checks and మనకి పెద్ద చెక్స్, ఇలా మనం డిఫరెంట్ డిఫరెంట్గా.
ఇట్లా వస్తాయండి పదిహేడు చీరలు ఇలా వస్తాయి మొత్తం కలర్ చార్ట్.
Yes sir.
ఇప్పుడు మీకు Open చేసి చూపించింది కూడా అదే.
Yes sir. Yes sir.
పది కావాలన్నా ఇస్తా, సేమ్ price ఉంటుంది, ఫోర్ డబల్ నైన్ ఉంటుంది. ఐటమ్ కూడా దొరకడమే కష్టం, తయారీ కూడా చాలా తక్కువ, స్లోగా ఉంది మూమెంట్. అంటే సేలింగ్ ఫాస్ట్ ఉంది, ప్రొడక్షన్ తక్కువ ఉంది. సో ఈ ఐటమ్ కూడా ఛాన్స్ ఐటమ్, ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి పెద్దవాళ్ళ శారీస్. ఈ ఐటమ్ కూడా మిస్ చేసుకోమాకండి. నేను ఇస్తున్నాను కేవలం ఫోర్ డబల్ నైన్, అది స్పెషల్ క్వాలిటీలో. సో నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకోసం.
Sure sir.
So కాటన్ శారీస్ ఎంత ట్రెండ్, ఎంత మోడల్ నడుస్తున్నా అట్లాగే three sixty five days georgette saris కూడా నడుస్తాయి. అందుకని మీకోసం ఈరోజు స్పెషల్గా తెచ్చిన georgette brasso.
So brasso georgette, georgette brasso
ఎంత డిమాండ్, ఎంత ఫ్యాన్స్ ఉంటారో తెలుసు మీ అందరికీ తెలుసు.
design especially చాలా బాగుంది.
ఈ బ్రాసో డిజైన్కి పర్టికులర్గా అంత ఫ్యాన్స్ ఉంటారు.
ఫ్యాన్స్ ఉంటారు.
కొత్త డిజైన్ లేటెస్ట్గా వచ్చేసింది. ఇది వచ్చేసి యాక్చువల్గా చిన్న బార్డర్ వస్తే మీకు ఫస్ట్ టైం పెద్ద బార్డర్ వస్తుంది, ఎయిటీన్ ఇంచెస్.
వెరీ నైస్. పెద్ద బార్డర్ వచ్చింది.
ఇది పళ్ళు అండి, చాలా స్పెషల్గా ఉంటుంది border.
పళ్ళు very nice, very nice design అయితే మాత్రం మస్తుంది.
మొత్తం కంటిన్యూగా బ్లౌజ్ కూడా వస్తుంది. ఈ Item వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది, fully contrast వస్తుంది.
Yes sir. Fully contrast, really nice అండి, చాలా బాగుంది. Black and red colour combination.
So దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా మస్తు కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
Okay, yellow, okay, grey colour, snuff shade, రత్నావళి colour, green colour, yellow.
చూడండి price కూడా మంచి ప్రైస్లో ఇస్తాను. అన్ని మెయిన్ షేడ్సే, ఒక్క sari కూడా ఆగదు, అన్ని మెయిన్ కలర్సే. మొత్తం main colours, eight colour special matching వస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
కానీ price అయితే మీకోసం ఇస్తున్నాను మన surat bombay నుంచి ఎక్స్పెషల్లీ మీకోసం ఒక ఛాన్స్ price కేవలం టూ థర్టీ నైన్ రూపీస్, రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలకే ఈ special item eight colour special matching తో వస్తుంది.
Two thirty nine.
సో ఈ ఐటమ్ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
Next ఇంకా ఇలాంటి మోడల్స్ కావాలన్నా ఇప్పుడు మీకోసం చూపిస్తున్నాను మీకోసం ఒక స్పెషల్ నైటీ కలెక్షన్ అండి.
సరే,
ఇది వచ్చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. యాక్చువల్గా మన దగ్గర నైటీస్ వచ్చేసి నూట నలభై రూపాయల నుంచి స్టార్ట్.
మీరేం చేస్తారంటే అవి మీరు ఏం కాటన్ శారీస్ అవి నాకు వాట్సాప్లో ఫోటో పెట్టండి, నేను ఇప్పుడే price చెప్తాను.
కానీ ఇప్పుడు నేను చూపించే నైటీస్ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి స్టార్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి మన ఓన్ కలెక్షన్ అండి, అంటే మనం సొంతగా కుట్టిస్తాము ఈ నైటీస్ అన్నీ కూడా. చూడండి, ఫస్ట్ అయితే ఒక శాంపుల్ ఒక మోడల్ ఓపెన్ చేస్తున్నాను. సో ఇప్పుడు మీకు ఓపెన్ చేసినది triple X L nighty.
Triple X.
చూడండి, చాలా బాగుంటుంది నైటీ వచ్చేసరికి. త్రిబుల్ ఎక్స్ఎల్ నైటీ అండి ఇది వచ్చేసరికి. యాక్చువల్గా ఇది హెవీ కాటన్ వస్తుంది, జ్యోతి కాటన్ అంటారు దీన్ని. ఇది సారీ అండి, శైలజ కాటన్ అంటారు దీన్ని,
Sir.
Shailaja.
Shailaja cotton అంటారు.
Yes sir.
ఇది వచ్చేసి ఒరిజినల్ బ్రాండ్ వస్తుందండి Shailaja cotton. Three sixty five days వాడుకున్న చెక్కు చెదరవు, Item sync అవ్వదు, కలర్ పోదు, అంత గ్యారంటీ ఉంటుంది.
Okay sir.
గ్యారంటీ చెప్పి అమ్ముకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు ఈ నైటీలో. అంటే రకరకాల బ్రాండ్లు ఉంటాయి అనుకోండి, ఇదైతే మనం సొంతగా మెటీరియల్ తీసుకొని కుట్టిస్తాం కాబట్టి మనం అయితే గ్యారంటీ చెప్తున్నాం.
హ్మ్.
చాలా మంది గ్యారంటీ ఆ గ్యారంటీ అంటారు.
Yes sir.
Guarantee, ఇది గ్యారంటీ రాసుకోండి, ఏమి ఇబ్బంది ఉండదు.
Guarantee. హ్మ్.
అయితే దీంట్లో ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంటుంది. నూట యాభై రూపాయలు, బండిల్కి ముప్పై వస్తాయండి.
Okay sir.
ఇట్లా ముప్పై ముప్పై రకాల డిజైన్స్ వస్తాయి.
బండిల్‌కి ముప్పై ఎక్సెల్ సైజు. హ్మ్. నూట యాభై ఇంటూ థర్టీ.
థర్టీ ఓకేనా?
హ్మ్.
ఇది వచ్చేసి ముప్పై వస్తాయి. ఇట్లా ముప్పై తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న price వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ నైటీలు వచ్చేసరికి నూట నలభై ఐదు రూపాయలు.
Yes sir. ఓకే.
ఓకేనా? స్పెషల్ price ఇస్తున్నా, బండిల్ తీసుకుంటున్నారు కాబట్టి.
హ్మ్. హ్మ్. Okay sir. హ్మ్. హ్మ్.
లేదన్నా మాకు ఒక ఫిఫ్టీన్ చాలు అనుకుంటే మీకు ఇస్తున్నాను price నూట యాభై రూపాయలు.
Okay sir.
ఇది నెక్స్ట్ వచ్చేసి డబల్ ఎక్సెల్ సైజ్ వస్తుంది. దీంట్లో ఇట్లానే థర్టీ బండిల్స్ వస్తాయి.
హ్మ్.
థర్టీ థర్టీ డిజైన్లు, థర్టీ కలర్స్ వస్తాయి.
Okay sir. హ్మ్.
ప్యూర్ క్వాలిటీ అండి, ఒరిజినల్ క్వాలిటీ, ఫుల్ సూపర్గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి ఫుల్ చార్ట్ అంటే ముప్పై తీసుకుంటే డబల్ ఎక్సెల్ సైజ్ మనం ఇస్తున్నాము బెస్ట్ price నూట డెబ్బై ఐదు రూపాయలు.
నూట డెబ్బై ఐదు.
లేదు ఫిఫ్టీన్ చాలు అనుకుంటే మాత్రం నూట ఎనభై రూపాయలు. ఈ ఐటమ్ కూడా మస్తు మజా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
ఓకే సార్. హ్మ్. హ్మ్.
ఇట్లా పట్టుకుంటేనే మంచి క్లాత్ ఫీల్ తెలుస్తుంది.
అవును. హ్మ్.
నెక్స్ట్ త్రిబుల్ ఎక్సెల్ అండి. త్రిబుల్ ఎక్సెల్ చూసారు కదా ఎంత విడ్త్ ఉంటుందో.
త్రీ ఎక్స్ఎల్. అవును.
ఈ త్రిబుల్ ఎక్సెల్ సైజ్ కావాలనుకుంటే ఇది కూడా థర్టీ బండిల్ వస్తాయండి.
ఇది ఓపెన్ త్రీ ఎక్స్ఎలే.
త్రిబుల్ ఎక్సెల్ సైజ్ కూడా థర్టీ కావాలనుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న price నూట తొంభై రూపాయలు.
హ్మ్. Okay sir.
లేదు మాకు హాఫ్ చాలనుకుంటే ఫుల్ ఫుల్ price అయితే నూట తొంభై రూపాయలు.
హ్మ్.
ఇది త్రిబుల్ ఎక్సెల్ సైజ్ ఒకటే సైజ్ అండి, ఫిఫ్టీన్ అయినా సరే నూట తొంభై రూపాయలకే ఇస్తారు.
Okay sir.
ఓకేనా?
హ్మ్.
ఇది నైటీల్లో కలెక్షన్.
హ్మ్.
ఇంకా Bombay nighties, work nighties, pocket nighties, crush nighties ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అవన్నీ కావాలనుకుంటే మాత్రం మీరు స్టోర్ విజిట్ చేయండి.
Okay sir.
So చూసారు చూసారు కదా మోడల్స్, వెరైటీస్. ఇంకా ఎలాంటి మోడల్స్, ఇంకా ఎలాంటి వెరైటీస్ కావాలంటే మాత్రం మీరు చేయాల్సింది జస్ట్ మీ చేతిలో ఉన్న ఒక చిన్న పనేనండి, చిన్న క్లిక్, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి వీడియోస్ ఖచ్చితంగా అందిస్తాను. ముఖ్యంగా అమ్ముకునే వాళ్ళకి, రీసెలర్స్కి అయితే మన surat bombay నుంచి వచ్చిన ప్రతి వీడియో కూడా మీకు మంచిగా మంచి లాభాలు తెచ్చిపెట్టే వీడియోస్ మీకు అందిస్తాను. సో ఇంకా బెస్ట్ కలెక్షన్స్, ఇంకా బెస్ట్ మోడల్స్తో కంటిన్యూగా మీకు వీడియోస్ అనేది అందిస్తూనే ఉంటా. సో నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ ఐటమ్స్తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందాం. మన ఛానల్ నుంచి మీకు కంటిన్యూగా వీడియోస్ రావాలంటే మీరైతే చక్కగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా చక్కగా ఉపయోగపడిద్ది అనుకుంటే మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేయండి. ఎందుకంటే బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు కదా, మీ రిలేటివ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ చాలామంది చెప్తా ఉంటారు, అన్న నేను మా ఫ్రెండ్స్కి పంపించాను అన్న, మా ఇంటి దగ్గర వాళ్ళకి పంపించాను, వీడియో బాగుంది, నచ్చింది నాకు, వాళ్ళకి ఉపయోగపడిద్దని. సో అలాంటి వాళ్ళు చాలామంది వస్తున్నారు, అన్న మా ఫ్రెండ్ రికమెండ్ చేసింది అన్న మీ షాపు, మా రిలేటివ్స్ రికమెండ్ చేశారని. సో అట్లాగా చక్కగా రికమెండ్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడిద్ది అనుకుంటే వాళ్ళ ఎదుగుదలకు కూడా మీరు ఖచ్చితంగా వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ ఐటమ్స్తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందాం. Surat Bombay discount store, Guntur city market. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.